అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం దోసకాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వీటెక్కింది కదా, సన్నగా కట్ చేసుకున్న పది నుంచి పదిహేను పచ్చిమిరకాయలు ఇలా ముక్కలు కోసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకున్నాం కదా, అవి కూడా కలిపేసుకుందాం. దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకుందాం. టమాటా మొత్తం మెత్తగా అయ్యేంత వరకు మగ్గనిద్దాం. చూసారు కదా, టమాటా పచ్చిమిరపకాయ బాగా మగ్గిపోయింది కదా. సన్నగా తరుక్కున్న కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం కరివేపాకు, అది కూడా మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఇది చల్లారేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. ఒక పది ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, ఇది బాగా కచ్చిపిచ్చిగా పట్టేసుకున్నాం కదా జీలకర్ర ఎల్లుల్లిపాయి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడ్డంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. అచ్చం మనం రోట్లో ఎలా చేసుకుంటామో అలాగే కచ్చిపిచ్చిగా పట్టుకోవాలి, మరి పేస్ట్గా పట్టుకోకూడదు. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకుని కాస్తంత ఆయిల్ పోసుకుని ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుందాం. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. ఒక మూడు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. గింజలతోనే వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. చాలా సన్నగా తరుక్కోవాలి దోసకాయ ముక్కలు, అప్పుడు పచ్చడి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది మనకి. మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేద్దాము. ఇప్పుడు మొత్తం ఇది ఒకసారి కలిపేసుకుందాం. దోసకాయ పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే విధానంగా కాకుండా ఇలా ట్రై చేసి చూస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో వేసుకుని తినడానికైనా చాలా బాగుంటుంది. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసుకుందాం. చూసారు కదా దోసకాయ పచ్చడి తయారీ విధానం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.